మరి భగవద్గీత ఎక్కడ చెప్పారు? ఎక్కడ చెప్పారు భగవద్గీతను? కురుక్షేత్ర యుద్ధ భూమిలో, రణరంగ భూమిలో భగవద్గీతను చెప్పడం జరిగింది. ఎక్కడైనా గుళ్ళ చెప్పంగా విన్నాం, గోపురంలో చెప్పంగా విన్నాం, ఇంకెక్కడో చెప్పంగా విన్నాం. కానీ యుద్ధం చేసే సమయంలో యుద్ధ భూమిలో ఎవడైనా ఉపదేశం చేస్తాడా? కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు చేశాడు. ఎక్కడ చేశాడు? కురుక్షేత్ర యుద్ధ సమయం లోపల చేశాడు. కౌరవ కురు పాండవులు ఇద్దరు కూడా ఎదుటెదుట నిలబడ్డారు. వాళ్ళ సైన్యంతో వాళ్ళు, వీళ్ళ సైన్యంతో వీళ్ళు, ఇద్దరు కూడా నిలబడ్డారు. ఇద్దరు కూడా నిలబడ్డప్పుడు అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మునికి ఆదేశిస్తాడు. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు చూడండి, తన భక్తుణ్ణి కాపాడాలి అనేటటువంటి సంకల్పం గనక భగవంతుడు చేస్తే ఆ భక్తుణ్ణి కాపాడడానికి ఎన్ని మెట్లైనా భగవంతుడు భక్తుని కొరకు దిగి వస్తాడు. ఇది మనకు చరిత్ర సాక్ష్యంగా ఉన్నది. ఒక భక్తుణ్ణి కాపాడుకోవాలనుకున్నప్పుడు, భక్తుడు నావాడు అని భగవంతుడు అనుకున్నప్పుడు ఆ భక్తుడి కొరకు ఎన్ని మెట్లైనా దిగి రావడానికి పరమాత్ముడు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. అట్లాగే శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా అది మనకు నిరూపించాడు అన్నమాట.